Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న మన రైతుల కోసం అయితే రైతు భరోసా పథకాన్ని ఈసారి కాంగ్రెస్ గవర్నమెంట్ అయితే తీసుకురావడం అయితే జరిగిందండి. మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా ఈ రోజున వచ్చేసి మనకైతే మంగళవారం రోజున ఎంతమంది రైతుల ఖాతాలో డబ్బులు అయితే వస్తున్నాయి, అలాగే ఎన్ని ఎకరాలకు అయితే వచ్చే అవకాశం అయితే ఉందని చాలామంది రైతులు అయితే కామెంట్ అయితే చేస్తున్నారండి. అలాగే చాలామంది తెలిసిన అయితే అడుగుతున్నారు. కాబట్టి ఈ రోజు వీడియోలో అయితే మనమైతే మన తెలంగాణలో ఎంతమంది రైతులు అయితే రైతు భరోసా సంబంధించిన యాసంగి పండగ అర్హత పొందడం అయితే జరిగింది, అలాగే ఎన్ని ఎకరాల వరకు అయితే వచ్చే అవకాశం అయితే ఉంది, అన్ని డీటెయిల్గా అయితే మాట్లాడుకుందాం. ఎందుకంటే మనకైతే మే నెలలో కూడా డబ్బులు అయితే వస్తాయని గతం నుంచి చెప్పాం కదా. సో మే నెల ఈరోజు 6వ తారీఖు కాబట్టి ఎంతమందికి అయితే వస్తుంది అన్ని విషయాలు తెలుసుకుందాం అండి. ఎవరైతే కొత్తగా చూసే రైతన్నలు ఎవరైతే ఉంటారో మన ANU INFO YouTube channel అయితే మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ ఏది వచ్చినా సరే వెంటనే మన ఛానల్ తరపున మీరైతే పొందవచ్చు, ఓకేనా. సో దీంతో పాటు మన ఛానల్ తరపున వచ్చేసి గవర్నమెంట్ సంబంధించిన ఎలాంటి అప్డేట్ వచ్చినా మీకు అయితే తీసుకొస్తున్నాను కాబట్టి మన ఛానల్ అయితే ఫాలో అవుతూ ఉండండి, ఓకేనా. ముందుగా చూసుకుంటే ఈ రోజు వచ్చేసి మే 6వ తారీఖు అండి. హామీ ఇచ్చిన విధంగా తెలంగాణలో రైతులకి ఇప్పటికే దాదాపు యాసంగి పంటకు సంబంధించిన డబ్బులు అయిపోయి ఉండాలి. ఎందుకంటే ఇప్పుడు దాకా చాలా లేట్ అయితే అవ్వడం అయితే జరిగింది కాబట్టి ఇప్పటి నుంచైనా రైతుల ఖాతాలో డబ్బులు అయితే వస్తాయని చాలామంది అనుకున్న విధంగానే మనకైతే ఈసారి మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు ఈ రోజున ఏమన్నారంటే, రైతుల ఖాతాలో వానాకాలం సీజన్ ఎలాగో డబ్బులు అయితే వేయలే కాబట్టి ఇప్పుడు యాసంగి పంటకు సంబంధించిన డబ్బులు అయితే ఇస్తున్నామని మనకైతే ఈ రోజున చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా ఈ రోజు నుంచి మన తెలంగాణలో సాగు చేసే భూమి ఏదైతే ఉందో వాటికి మాత్రమే రైతు భరోసా అయితే ఇస్తుంది. అది కూడా అన్ని జిల్లాలో ఉన్న రైతులకైతే ఎవరైతే 4 ఎకరాల నుంచి పై ఉన్న వారు అయితే ఉంటారో వాళ్ళకు వచ్చేసి మనకైతే మే 15వ తారీఖు వరకు అయితే పూర్తి స్థాయిలో గతంలో అయితే చెప్పారు కదా, అయినా ఇంకా మనకైతే తక్కువ రోజులు అయితే ఉంది. సో ఆ డేట్ అనేది మనైతే చేంజ్ చేయడం అయితే జరుగుతుందండి. సో మే 15 కాకుండా మే 30 వరకు వచ్చేసి తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది పూర్తి స్థాయిలో అందరికైతే వచ్చేస్తున్నాయి కాబట్టి మీరైతే టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం అయితే లేదండి. ప్రతి ఒక్క రైతు ఖాతాలో వానాకాలం డబ్బులు అయితే ఎలాగో ఇవ్వలే కాబట్టి యాసంగి పంటకు సంబంధించిన డబ్బులు అనేది ప్రతి ఒక్క రైతు ఖాతాలో డబ్బులు అయితే వచ్చేస్తున్నాయి కాబట్టి మీరైతే టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం అయితే లేదండి. ప్రతి ఒక్కరికి అయితే డబ్బులు అయితే వచ్చేస్తున్నాయి, ఓకేనా. సో ఇప్పుడు మన తెలంగాణలో ఎకరానికి 6,000 రూపాయలు చొప్పున వచ్చేసి ప్రతి రైతు ఖాతాలో మనకి ఈ రోజున వచ్చేసి 5 ఎకరాల వరకు అయితే వచ్చేస్తున్నాయి కాబట్టి అందరికి వచ్చేస్తాయండి. మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. ప్రతి ఒక్క రైతు ఖాతాలో ఎకరానికి 6,000 రూపాయల చొప్పున వచ్చేసి 5 ఎకరాల వరకు అయితే డబ్బులు అయితే ఈ రోజున జమ చేయడం అయితే జరుగుతుంది. సో గతంలో పొందిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వీడియో కింద కామెంట్ అయితే చేసి మనకైతే చెప్పండి. ఎందుకంటే చాలామంది రైతన్నలు డబ్బులు గతం నుంచి రాలేదు అంటున్నారు. సో ఈ రోజున మీరైతే కామెంట్ అయితే చేసిండి, ఓకేనా. సో ఈ రోజున మీకైతే మధ్యాహ్నం తర్వాత ఒక్కసారి మీ బ్యాంక్ బ్యాలెన్స్ చెక్ చేసుకుని మీకు వచ్చి ఉంటాయి కాబట్టి వచ్చిన తర్వాత వీడియో కింద కామెంట్ రూపంలో మనకైతే చెప్పండి ఫ్రెండ్స్, ఓకేనా. ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మన ANU INFO YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.